శివార్త మీ వార్త. ప్రకాశం జిల్లా గిద్దలూరు విశ్రాంత ఉపాధ్యాయుడు రెడ్డిశ్రీ రామాంజనేయ రెడ్డి బడి నుంచి విశ్రాంతి తీసుకున్న గుడి పనుల్లో నిమగ్నమై నిరంతరం దైవభక్తి, ప్రజాసేవ కోసం కృషి చేస్తూనే ఉన్నారు. విశ్రాంత ఉపాధ్యాయుడు రెడ్డిశ్రీ రామాంజనేయ రెడ్డి గిద్దలూరు మండలం తాటిచెర్ల మోటు వద్ద శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయ నిర్మాణాన్ని చేపట్టి దాదాపు పూర్తి చేశారు. బడిలో పాఠాలు చెప్పి భావి భారత పౌరులుగా ఎంతోమందిని అన్ని రంగాల వైపు తీర్చిదిద్దిన విశ్రాంత ఉపాధ్యాయుడు రెడ్డిశ్రీ రామాంజనేయ రెడ్డి ఇక గుడిలో గంటలు మోగిస్తూ ఎంతోమందిని ఆధ్యాత్మికం వైపు మరలించడానికి, తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారు. హిందూ రక్షణ, ధర్మ పరిరక్షణ కోసం విశ్రాంత ఉపాధ్యాయుడు రెడ్డిశ్రీ రామాంజనేయ రెడ్డి చేస్తున్న కృషిని పలువురు అభినందిస్తున్నారు.
చెన్నకేశవ, చెన్నకేశవ. మా ఇంట వెలుగువు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా. మా ఇంట వెలుగువు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా.
ఓ దివ్య రూపా, నీ మహిమ చూపా అరుదించినావయ్యా.
కష్టాలు బాపే కన్నీరు తుడిచే బాలుడు నీవయ్యా. మాపైన నీకు ఈ జాలి చాలు, మమ్మేలుకోవయ్యా.
మా ఇంట వెలుగువు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా. మా ఇంట వెలుగువు నీవయ్యా, మాకు వరమైలకొచ్చినావయ్యా.